మూడు పండుగలు ఒకేసారి వచ్చేంత ఆనందం కలిగిందని టిడిపి బీసీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్ లో గురువారం మీడియా ముందు జగన్నాథం, సింధూజ, మధుసూదన్ యాదవ్, తులసీదాస్, చేజర్ల మనోహరాచారి, జ్యోతి, అశోక్, రామారావు, సుబ్బు, రమేష్, రవిలు మాట్లాడుతూ కూటమి పాలన రావడానికి చెమటోడ్చి కృషి చేసిన బీసీ నేతలకు సముచిత స్థానం ఇస్తే బాగుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారం ప్రారంభం నుంచే తామంతా ఉమ్మడి కూటమి గెలుపు కోసం కృషి చేశామని అన్నారు. కూటమి అధినేతలు మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
Tirupati లో మరీ ప్రత్యేకంగా భుజస్కంధాలపైన వేసుకొని ప్రతి కార్యక్రమం అప్పటికప్పుడే అందించి ఈ ఓటర్లు మేమంత విజయవంతంగా గెలిచేదానికి మీరందరూ సహకరించేదానికి కూడా మా బీసీ కులాలందరి తరపున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా Tirupati లో సంక్రాంతి, ఉగాది, దీపావళి ఒకేసారి వస్తే, అంటే ఒక్కొక్క పండుగ ఒక్కొక్కసారి వస్తేనే ఆనందంగా ఉంటుంది. మూడు పండుగలు ఒకేసారి వస్తే ఎలా అంత ఆనందమైందో Tirupati లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక ఆనందదాయకం, ఒక అద్భుతమైన పండుగ చేసుకుంటే ఎలాగా ఉంటుందో అలాగా జరిగింది. ముఖ్యంగా Tirupati లో ఉన్నటువంటి మా బీసీ కుల సోదరులు అందరూ కూడా యాభై ఐదు పర్సెంట్ ఉన్నాము. మేమందరూ అత్యధికంగా అందరూ కన్నా మేమే అందరూ ఉదయాన్నే నిద్రలేసి అన్ని పనులు పక్కన పెట్టుకొని మాయా కులాల అందరి కులాల తరపున ప్రతి ఒక్కరూ ప్రాతినిధ్యం వహించి మా కులంలో ఉన్నటువంటి మేమందరూ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకొని మౌత్ టు మౌత్ అందరికీ చెప్పుకొని ఆ రోజు ఉదయాన్నే లేచి అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లేస్తేనే ఇంత మెజార్టీ వచ్చింది. ముఖ్యంగా Tirupati లో భారతదేశంలో ఏ పార్టీ పెట్టినా Tirupati లోనే స్థాపిస్తారు. అలాంటి తెలుగుదేశం పార్టీ Tirupati లో కొద్ది ఇబ్బంది పాలైంది అనే ఉద్దేశంతో అందరూ మేల్కొని గ్లాస్ అనే నినాదానికి మా ఒక్క బీసీ కులాలందరూ కష్టపడి సైకిల్ని గ్లాస్గా మార్చేదానికి చాలా శ్రమపడ్డాం. అందుకోసం ప్రజల నాడి ఎలా ఉంది అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే పేషెంట్ ప్రతి ఒక్కరికి స్టెతస్కోప్ పెడితే లబ్ డబ్ అనే కొట్టుకునే విధంగా ప్రజల యొక్క నాడి కూడా చంద్రబాబు అభివృద్ధి, చంద్రబాబు అభివృద్ధి, ఆ లబ్డబ్కి చంద్రబాబు అభివృద్ధి అనేది ప్రత్యేకమైన నినాదం వచ్చింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అట్లా ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మా బీసీ కులాలు అందరూ కూడా ప్రత్యేకంగా అందరూ ఓట్లు వినియోగించుకున్నారు. మా అందరికీ మా కులాలు అందరూ కూడా మా బీసీ సాధికార కమిటీగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున, అదేవిధంగా జనసేన తరఫున, బీజేపీ తరఫున ప్రతి ఒక్కరు కూడా మా కులాల అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా మాకు ఆర్ఎస్ శ్రీనివాస్ గారు రాష్ట్రం తరఫున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఏమంటే, ఇంక మీదట బీసీలకు అన్యాయం చేయము, వాళ్ళ మారిగా కుర్చీలు ఇచ్చి నిధులు ఇవ్వకుండా చేసే ప్రసక్తే లేదు, మీకు అందరూ కూడా సముచిత స్థానం ఇచ్చారని చెప్పారు. అందుకని మేము కోరుకున్న నినాదం కూడా ఏమంటే, ఇటు Tirupati లో ఉన్నటువంటి గంగమ్మ గుడి అయితేనేమి, తుడా అయితేనేమి, మున్సిపాలిటీ అయితేనేమి, టీటీడీ అయితేనేమి, ప్రతి ఒక్క నామినేటెడ్లో కూడా మా కులాలందరికీ కూడా సముచిత స్థానం కల్పించాలని కోరుకున్నాం. దానికి కూడా ఆర్ని శ్రీనివాస్ గారు అయితేనేమి, మాకున్నటువంటి హైకమాండ్ అయితేనేమి, అదేవిధంగా మా నరసింహ యాదవ్ గారు అయితేనేమి, బీసీ కులాలకు ఎవరైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో కొల్లు రవీంద్ర సార్ దగ్గర నుంచి అందరూ కూడా హామీలు ఇచ్చారు. కాబట్టి మేమందరూ కష్టపడిన కష్టానికి ఫలితంగా ఎవరికైతే చెమటకారిందో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళందరికీ సముచిత స్థానం కల్పించే దాంట్లో మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. కాబట్టి మేమందరూ కూడా ఆ బాటలోనే నడుచుకుంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మేమందరూ కూడా ముందు మారు కాకుండా అడుక్కునే స్థాయిలోనే ఉన్నాం అప్పుడు, ఇప్పుడు మేము కూడా పీక్కునే స్థాయికి వచ్చాం. కాబట్టి ఇంక మీదట బీసీ కులాలందరూ కూడా నిద్రలేచి మేల్కొన్నాం. కాబట్టి మేమందరూ కష్టపడి ఓట్లేసిన దానికి మా వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంక మీద కూడా అందరూ యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్క దాంట్లోనూ పాలు పంచుకొని ఇప్పుడు గెలిచిన నినాదాన్ని అట్లే కంటిన్యూ చేసి రాబోయే రోజుల్లో అందరికీ సుపరిచిత స్థానం కోసం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం కోసం మేమందరూ వేచి ఉన్నాం. మా కోరిక నెరవేరింది కాబట్టి అందరూ హ్యాపీగా ఆనందంగా ఉన్నాం. కాబట్టి బీసీ కులాలు ప్రతి ఒక్కరు కూడా మీ ప్రెస్ వాళ్ళు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.